వక్ఫ్ బోర్డ్ భూముల విషయమై మెదక్ బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ వర్గంటి రామ్మోహన్ గౌడ్ ఆధ్వర్యంలో తూప్రాన్ పట్టణానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు సాయిబాబా గౌడ్, బీజేపీ ఓబీసీ రాష్ట్ర మోర్చా నెంబర్ ఠాగూర్ లక్ష్మణ్ సింగ్, సత్యములు కలిసి జేపీసీ మెంబర్ ఎంపీ DK అరుణకు రిప్రజెంటేషన్ అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ DK అరుణ మాట్లాడుతూ ఈ సమస్యను జేపీసీ సమావేశంలో ప్రస్తావిస్తానని భరోసా ఇచ్చారు.
13 అంటే 95, 1995, 2000, 1954 నుంచి అమెండ్మెంట్ జరుగుతూ 95లో కూడా అమెండ్మెంట్ జరిగింది. దాని 2013 అమెండ్మెంట్ యాక్ట్ అని. దీనికి కేంద్ర ప్రభుత్వం మొన్న పార్లమెంటులో కొన్ని అమెండ్మెంట్స్ని ప్రతిపాదించింది. సో అమెండ్మెంట్స్ దానిపైన ఒక కమిటీని వేసింది, జాయింట్ పార్లమెంట్ కమిటీని వేసింది. రాజ్యసభ, లోక్సభ సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీని వేసిండ్రు. సో ఆ కమిటీలో ఈ సభ్యులందరూ కూడా ఈ అమెండ్మెంట్స్ పైన, ఆ అమెండ్మెంట్స్ని ఎందుకు చేయాల్సి వస్తున్నటువంటి విషయాలపైన సో కమిటీ మళ్ళీ దానికి రిపోర్టు 3 మంత్స్ లోపల సబ్మిట్ చేస్తుంది. నెక్స్ట్ పార్లమెంట్ సెషన్స్ లోపల వాటిని సబ్మిట్ చేస్తుంది. సో దీనిపైన చాలామంది, మనం తెలంగాణ నుంచి నేను మెంబర్గా ఉండడం వల్ల చాలామంది వచ్చి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు నాకు. అంటే మేము స్వతంత్రం రాకముందు నుంచి మా తాతల తాతల నుంచి కూడా మేము పొలాలు చేసుకుంటున్నాము. ఆ పొలాలని ఇప్పుడు వక్ఫ్ ల్యాండ్ అని చెప్పేసి మా ఇంతకుముందు ఉన్నటువంటి పాస్బుక్లు క్యాన్సిల్ అయిపోయి ధరణి వచ్చినప్పటి నుంచి వక్ఫ్ ల్యాండ్ అని చెప్పేసి మాకు ఇప్పుడు ఎలాంటి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఎలాంటి బెనిఫిట్స్ కూడా రాకుండా అయిపోయినాయి మాకు ఆ ల్యాండ్స్కి, మా పట్టా ల్యాండ్స్ అవన్నీ కూడాను. కానీ ఇప్పుడు వక్ఫ్ ల్యాండ్ అనేటటువంటి దీంతో మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేకుండా పోవడం ఒకటి, మాకు హక్కు కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము చిన్న ఎక్స్టెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళం ఉన్నామని ఇప్పుడు జహీరాబాద్ నుంచి వచ్చారు చాలామంది, అదేవిధంగా మెదక్ జిల్లా నుంచి చాలామంది వచ్చిండ్రు, తూప్రాన్ నుంచి వచ్చిండ్రు. సో చాలా చోట్ల నుంచి కూడా ఫోన్ కాల్స్ చేస్తున్నారు. సో మా గ్రామాల లోపల ఉండడానికి కూడా మాకు ఇండ్లు ఉండడానికి, ఇండ్లు కట్టుకోవడానికి కూడా స్థలం లేదు. ఎక్కడైనా ప్లాట్లు ఇస్తామంటే ఆ ప్లాట్ల జాగా వక్ఫ్ ల్యాండ్ అని చెప్పి ప్లాట్లు ఇవ్వటం లేదంటటువంటి చాలా చోట్ల నుంచి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. సో దీనిపై
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.